Welcome to M G T V. Bheemili నియోజకవర్గం పరిధి తగరపువలస కూడలి చిట్టివలస ఫుట్బాల్ గ్రౌండ్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కింజారపు అచ్చెన్నాయుడు ఆదేశాల అనుసారం టీడీపీ ఇన్ఛార్జ్ కోరడ రాజబాబు ఆధ్వర్యంలో విశాఖ పార్లమెంటు అభ్యర్థి గీతా విద్యాసంస్థల అధినేత మతుకుపల్లి భరత్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో భాగంగా మొదటిగా ముఖ్య అతిథిగా భరత్కి పుష్పగుచ్చమిచ్చి శాల్వతో సత్కరించి భీమిలి రూరల్ మండలం నాయకులతో బహిరంగ సభ నిర్వహించి అనంతరం అక్కడి నుండి ర్యాలీగా బయలుదేరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తాత థియేటర్ మీదుగా వెళ్లి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే కార్యక్రమాన్ని ఉద్దేశించి రాజాబాబు మాట్లాడుతూ బీసీ కులాలకు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని వివరిస్తూ గత తెలుగుదేశం పార్టీ హయాంలో బీసీలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యతను గుర్తు చేసుకుని అత్యధికంగా ఉన్నటువంటి బీసీ ఓటర్లతో ప్రభుత్వం ఏర్పడి ఇప్పుడు వాళ్ళని నిర్లక్ష్యం చేయడం వైసీపీ ప్రభుత్వానికి తగదని తెలియజేస్తూ రానున్న ఎన్నికల్లో బీసీల సత్తా చాటే విధంగా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యత ప్రతి ఒక్కరూ తమ భుజాలపై వేసుకుని తెలుగుదేశం పార్టీ విజయ కేతనం ఎగరేసేదాకా ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలా పనిచేసి పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో డిఏఎన్ రాజు, గాడు చిన్ని కుమారి, తమ్మిని సూరిబాబు, కోరాడ రమణ, వానపల్లి సత్యనారాయణ తదితర నాయకులు పాల్గొన్నారు.